నిన్ననే విశాఖపట్నంలో ప్రధానమంత్రి గారు వచ్చి రెండు లక్షల ఎనిమిది వేల కోట్ల రూపాయల పెట్టుబడులతో ఫౌండేషన్స్ కానీ ఇనాగ్రేషన్స్ కానీ విజయం చేశారు అది చేసిన తర్వాత సాయంత్రం నేను అమరావతికి వస్తానే ఈ న్యూస్ వచ్చింది మనసు పూర్తిగా కలిసివేసింది చాలా బాధపడుతున్నాను వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ఎప్పుడు కూడా మనసావాచ ఇక్కడ ఎలాంటి అపచారాలు జరగకూడదు అలాంటి పవిత్రమైనటువంటి దివ్యక్షేత్రంగా దీన్ని ఎల్లప్పుడూ నిలబెట్టాలని నా తాపత్రయం ఒక భక్తుడుగా ఒక ముఖ్యమంత్రిగా ఈ దివ్యక్షేత్రం యొక్క పవిత్రత కాపాడే వాళ్ళితే ఎక్కువ తీసుకుంటున్నాను ఎక్కువ కూడా తీసుకుంటాను బయట తిరిగిన సంగతి చూసిన తర్వాత నేను సైట్ దగ్గరికి వెళ్ళాను సైట్ అంతా కూడా చాలా డీటెయిల్ గా పరిశీలించాను అక్కడి నుంచి హాస్పిటల్కి వెళ్ళాను అందరితో మాట్లాడాను కొంతమంది కుటుంబ సభ్యుల్ని వాళ్ళ గ్రామస్తుని బంధువులు పోగొట్టు ఉన్నారు హాస్పిటల్ ఇంకా వాళ్ళతో కూడా మాట్లాడాను తర్వాత వచ్చి ఆఫీసులో కో సమీక్ష చేశాను నేను అన్ని విధాలా అన్ని కోణాల్లో నాకు సమాచారం ఉంటే దాన్ని బట్టి ఎలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఉండడానికి ఎలాంటి నిర్ణయాలు చేస్తే దోహదం చేస్తాయో అలాంటి నిర్ణయాలు చేయాలనేది నా ఉద్దేశం నేను ఏం చేసినా కూడా నా మనస్సాక్షిగా ఈ దివ్యక్షేత్రాన్ని మళ్ళీ పవిత్రత కాపాడడానికి ప్రయత్నం చేస్తాను అందుకని ఈరోజు కొన్ని నిర్ణయాలు తీసుకుంటూ కొన్ని డైరెక్షన్ కూడా ఇస్తున్నాను అదే మరి బోర్డు చైర్మన్ ఉన్నాడు ఈఓ ఉన్నారు వాళ్ళు కూడా ఈ మెంబర్ కూడా ఉన్నారు వాళ్ళు కూడా చాలా స్పష్టంగా ఆదేశాలు ఇస్తున్నాను వాళ్ళు కూడా బోర్డులో డిస్కస్ చేసి నేను చెప్పిన నిర్ణయాలు కరెక్ట్ అని బోర్డు కూడా భావిస్తే వాళ్ళు అవన్నీ అమలు చేస్తారు అల్టిమేట్గా ఏ వ్యక్తి కూడా ఈ పవిత్ర క్షేత్రంలో వ్యక్తిగత ఎగువతో కానీ మన యొక్క అసమర్థతో కానీ లేకపోతే అనాలోచనమైన ఆలోచనతో కానీ మనం చేసిన పనుల వల్ల దేవుని యొక్క అపవి అప పవిత్ర దెబ్బతిని పరిస్థితి అది కరెక్ట్ కాదు తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పు అవుతుంది రెండోది అందరం కలిసి ఇక్కడ దేవునికి సేవ చేస్తున్నాము అనేది ప్రతి ఒక్కరికి రావాల్సిన అవసరం ఉంది ఇక్కడ రాజకీయాలు గురి చేయడానికి నేను లేదు రాజకీయాలకు అతీతంగా కలియుగ వెంకటేశ్వర స్వామి కలియుగ దేవుడికి मनु सेवा చేస్తున్నామని भावంతో অন্তরের ముందు যাওয়ার అవకాశం ఉంది